Hi, welcome to Kiran TV. Kalki సినిమాలో అర్జునుడి క్యారెక్టర్ పోషించిన vijay devarakonda విమర్శల పాలయ్యారు. మరి ఎంతవరకు ఇది సబబు? ఆయన్ని ట్రోల్ చేయడం కరెక్టేనా? అలాగే దానికి తెలంగాణ వాదాన్ని కూడా అద్దడం అనేది ఎంతవరకు సమంజసం? మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ సినీ విమర్శకులు, విశ్లేషకులు పవన్ గారు ప్రస్తుతం మనతో పాటు. Hi Pawan.
Hi Kiran, hi Kiran TV. So
ఇక్కడ ఇష్యూ ఈరోజు కొంత కాంట్రవర్సీ ఇష్యూ ఇది.
నాకు నీ ఇంట్రడక్షన్లోనే క్వశ్చన్ అర్థమైంది.
అంటే ఇప్పుడు vijay devarakonda అర్జునుడి క్యారెక్టర్ చేశారు. దాంట్లో ఆయన హావభావాలు, ఆయన యాక్షన్ పట్ల కానీ, ఆయన యొక్క వేషధారణ పట్ల కానీ ఎక్కడ విమర్శలు లేవు. కేవలం ఆయన డైలాగ్ డెలివరీని విమర్శల పాలైంది. అయితే అది చినిగి చినిగి గాలివానలాగా మారుతున్నట్టు కనపడుతుంది. ఏంటి మీ అనాలిసిస్ ఏంటి? ఆయన అన్ని కరెక్ట్గానే చేశారా? ఆయన విమర్శించడం తప్ప?
కరెక్టే, కానీ నువ్వేదో నవ్వాపుకుంటూ చెప్పినట్టుగా ఉంది కిరణ్. యాక్చువల్గా అంటే నీకు కూడా నచ్చలేదా ఆయన వాచకంగానే అది కానీ, అంటే విజయ్ దేవరకొండది పర్వాలేదు అనిపించిందా?
అంటే
ఫస్ట్ ప్రేక్షకుడిగా మన ఇద్దరం మాట్లాడుకుందాం, ఎలా అనిపించింది నీకు?
డైలాగ్ డెలివరీ నచ్చలేదు నాకు.
అదే నాకు ఇందాక ఒకటి గుర్తొచ్చింది, నవ్వాపుకుంటున్నావు కదూ అని అనిపించింది నాకు. సో డైలాగ్ డెలివరీ నాకు కూడా నచ్చల, టు బి ఫ్రాంక్. ఇంకొకటి కొంత నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుందేమో vijay devarakonda మీద ఆడియన్స్లో, ఏ పాత్ర చేసినా, లేకపోతే ఇంకోటి లైగర్ సినిమా నుండి చూసుకుంటే
దానికి మళ్ళీ వెళ్దాం. ముందు దీంట్లో డైలాగ్ డెలివరీ
డైలాగ్ డెలివరీ వాచకం అయితే ఇంకొంచెం తను ప్రాక్టీస్ చేస్తుంటే బాగుండేది. మరి అతను నెగ్లిజెన్సీయా లేకపోతే డైరెక్టర్ కరెక్ట్గా
ఇప్పుడు దానికి కొంతమంది తెలంగాణ వాదులు అంటారు, ఏం మనం తెలంగాణ స్లాంగ్ చెప్పకూడదా అంటారు. కానీ మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆత్మ అనేది ఉంటుంది.
స్కేల్ అనేది ఉంటుంది, ప్రామాణికం ఉంటుంది.
ఇవాళ తెలంగాణ స్లాంగు లేని సినిమా ఎక్కడైనా ఉందా? అన్ని సినిమాలు అసలు హీరోలు తెలంగాణ స్లాంగ్ బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. జొన్నలగడ్డ సిద్ధు బ్రహ్మాండంగా ఫస్ట్ తెలంగాణ స్లాంగ్ ఎట్లుంటే, బహుశా ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో నాకు పూర్తిగా తెలియదు, కానీ తెలంగాణ వాళ్ళు కాకపోవచ్చు, అయి ఉండొచ్చు. కానీ నాకు తెలిసి పర్ఫెక్ట్గా తెలంగాణ స్లాంగ్లో ఇంత సొగసుందా అనిపించేలాగా మాట్లాడుతున్నాడు ఆయన. సో అవసరాన్ని బట్టి మీకు ఒక క్యారెక్టర్ అనేది ఉంటుంది కదండి సినిమాలో, ఒక ఆత్మ అనేది ఉంటుంది ఒక క్యారెక్టర్కి. ఆ క్యారెక్టర్ కావాల్సిన ఆత్మని ఇవ్వాలి కదా మనం. నేను లేదు ప్రతిదానికి నేను తెలంగాణ స్లాంగ్, నేను తెలంగాణ వాడిని కాబట్టి నేను తెలంగాణ స్లాంగే మాట్లాడతాను. అర్జునుడు చేసినా నేను తెలంగాణ స్లాంగే మాట్లాడతా, లేకపోతే నేను కర్ణుడు వేసినా నేను అదే మాట్లాడతా, కృష్ణుడు వేసినా అదే మాట్లాడతా అంటే కుదరదు.
ఇక్కడ ఏంటంటే యా కిరణ్, ఏంటంటే మెయిన్ ఒక్కొక్క పాత్ర ఔచిత్యం అంటారు కదా, క్యారెక్టరైజేషన్ అంటాం. క్యారెక్టరైజేషన్ ప్రకారం నువ్వు ఒక హీరో పాత్ర పోషిస్తే, లేదా ఒక పుష్ప గెటప్, ఒక స్మగ్లర్ పాత్ర పోషిస్తే, నీ ఆంగికం వాచకం రెండు మ్యాటర్స్.
కదా.
రెండు ఆడియో వీడియో ఎలా సింక్రనైజ్ అవుతాయో సేమ్ అలాగే సింక్రనైజ్ అవ్వాలి. అలా అల్లు అర్జున్ను కానీ లేకపోతే బాలకృష్ణ ఎన్నో వేరియేషన్స్ చేశారు ఆయన కానీ కరెక్ట్గా రాయలసీమలో ఎలా మాట్లాడతారు, మొన్న భగవంత్ కేసరిలో ఆయన తెలంగాణ స్లాంగ్ ఎలా మాట్లాడగలరు, అందరు హీరోలు అన్నీ మాట్లాడగలరు. అలా మాట్లాడుకునేలా చేస్తేనే యాక్టర్. యాక్టర్ అంటే ఏంటి? మేజర్గా నేను నీ రోల్లోకి వెళ్ళిపోవడం, నువ్వు ఆ పాత్ర డైరెక్టర్ ఇచ్చిన పాత్రలోకి ఒదిగిపోవడం అనేది మెయిన్ రీజన్.
అయితే ఇక్కడ అసలు ఆయన తెలంగాణ స్లాంగ్ మాట్లాడాలని అసలు తెలంగాణ స్లాంగ్ కూడా లేదు అందులో నాకు తెలిసి.
4-5 డైలాగులు ఉన్నాయి అంతే.
అంటే అక్కడ ఏమైందంటే ఆయన డైలాగ్ డెలివరీ విరుపు ఉంటుంది కదా, విరుపులో సింక్ కాల. అది కొంతమంది ఏమనుకుంటున్నారంటే తెలంగాణ స్లాంగ్ ఏమో అనుకుంటారు, కాదు అది ఆయన డైలాగ్ చెప్పడం రాలా బేసిక్గా, అది పాయింట్. అవునా కాదు? మీరు అంగీకరిస్తారా?
అంగీకరిస్తా డెఫినెట్గా.
ఫైన్.
ఎందుకంటే అక్కడ ఆ కొంచెం మధ్య లోపల డైలాగ్ మధ్య లోపల చిన్న కట్, ఆ జంప్ కట్ లాగా రావడం.
మీకు నాకు తెలుసు, నేను న్యూస్ రీడర్గా ఉన్నప్పుడు news రీడర్గా నేను డబ్బింగ్ చెప్పడానికి వెళ్తే, నేను డబ్బింగ్ చెప్తున్నప్పుడు నేను ఎంతో కష్టపడి డబ్బింగ్ చెప్తే కూడా కొంచెం ఎక్కడో న్యూస్ చదివినట్టుందండి అని అనేవాళ్ళు.
Yes yes
అరే నన్ను నా న్యూస్ చూసి చూసి నీకు అట్లా అనిపిస్తుందిరా భయ్ అనేవాడు. అంటే ఇంత కీన్ అబ్జర్వేషన్ ఉంటుంది కదా, అంత అబ్జర్వేషన్ ఉండేవాళ్ళు ఇంత పెద్ద వందల కోట్ల పెట్టి సినిమా తీస్తుంటే ఆ మాత్రం డైరెక్టర్కి ఆ స్పృహ లేదంటారా?
sir, really yeah డైరెక్టర్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పృహ ఉందా లేదా అని పక్కన పెడితే డైరెక్టర్ చెప్పిన పాయింట్ని అబ్జర్వ్ చేసుకోగలగాలి ఎనీ ఆర్టిస్ట్. అది విజయ్ దేవరకొండే కాదు, ఆ పాత్ర వేసిన వాడు ఎవడైనా సరే. ఇంకోటి ఏంటంటే నువ్వన్నట్టు నాకు కూడా అతని స్లాంగ్ అలవాటైపోయి ఆంధ్ర గీత గోవిందం సినిమాలో పూర్తి స్థాయి ఆంధ్ర యువకుడు, దానిలో కూడా స్లాంగ్ కొట్టేస్తుంది, తెలంగాణ స్లాంగ్. దాని మీద కొంచెం వర్కౌట్ చేయొచ్చు, పర్వాలేదు. కొంచెం వాచకం కానీ ఇది కానీ ఇన్ని సినిమాలు చేశాడు ఆయన, ఇంత సూపర్ స్టార్ రేంజ్కి వచ్చిన తర్వాత ఒక అగ్ర హీరో అవుతున్నప్పుడు తెలంగాణ వాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తయారాడు. ఎందుకంటే నితిన్, నిఖిల్ లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా ఒక స్టార్ రేటెడ్ అయిపోయింది విజయ్ దేవరకొండ, టాప్లో ఉంది ఇప్పుడు, అంటే తెలంగాణ రీజన్ నుండి వచ్చిన వాళ్ళల్లో. దీని మీద వర్కౌట్ చేస్తే బాగుంటుంది కదా అని అనిపించిన మాట అయితే డెఫినెట్గా వాస్తవం. అయితే లుక్కు సెట్ కాలేదు అనడానికి మాత్రం నేను అంగీకరించను.
అదే నేను
వాచకం బాగాలేదు కానీ లుక్ మాత్రం బాగుంది, పర్ఫెక్ట్గా ఉన్నాడు, why not,
నా ఉద్దేశం ఒకటే sir, నా ఉద్దేశం ఒకటే ఉన్నది. ఒక్క నిమిషమా ఆ డైలాగు, ఆ ఒక్క నిమిషం డైలాగ్కి చూసుకొని ఓహో ఎక్కడో ఇది మిస్ మ్యాచ్ అవుతుంది అనుకున్నప్పుడు దానికి వేరే డైలాగ్ వేరే డబ్బింగ్ కూడా పెట్టించవచ్చు, సమస్య కాదు.
అంతే మ్యాచ్ అవుతుంది.
నేను అనుకో పెట్టిస్తే ఇబ్బంది అని అనుకున్నారా?
డెఫినెట్గా ఉంటుంది, ఒరిజినాలిటీ మిస్ అవుతుంది.
ఒరిజినాలిటీ మిస్ అయితే
ఎందుకంటే అమితాబ్ బచ్చన్దే మనకు ఒకటి ఒక టెక్నాలజీ వచ్చింది. ఒక వాయిస్ తోటి మాట్లాడితే డబ్బింగ్లో నువ్వు ఒక మాట మాట్లాడితే చాలు, ఇప్పుడు వీళ్ళు కానీ వీరు కానీ ఎవరు మాట్లాడినా సరే అమితాబ్ వాయిస్ తీసేసుకుంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీ డబ్బింగ్లో కూడా వాడుతున్నారు. దానివల్ల ఈజీ కూడా, వాళ్ళు రెగ్యులర్గా వచ్చి చెప్పాల్సినది ఉండదు. లిప్ సింక్ కరెక్ట్గా వేరే ఆర్టిస్ట్ చెప్తే అది తీసుకొచ్చి చెప్తారు. మేబీ అలా చేసి ఉండొచ్చు. అమితాబ్ గారు కూడా తెలుగు చాలా స్పష్టంగా మాట్లాడారు. నేను అనుకోవడం అది డెఫినెట్గా టెక్నాలజీని అది. కానీ తనకిస్తే వేరే వాళ్ళ చాలా స్లాంగ్ బాగోలేదు కదా, అతని డైలాగ్ బాగోలేదు కదా, అతను చెప్పే విధానం విరుపు ఎక్కడో సంథింగ్ రాంగ్గా ఉంది కదా అని కనుక చెప్తే ఆ ఒరిజినాలిటీ మిస్ అవుతారు. People will not have that much fun what they are having now. Vijay Deverakonda is not an ordinary artist, ఏదో స్మాల్ హీరో కాదు, అంత పెద్ద ఆర్టిస్ట్ వేరే, అదే అసంతృప్తిగా ఉంటుంది, డిసాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అవునులేండి, అంత పెద్ద ఆర్టిస్ట్ని పెట్టుకొని డబ్బింగ్ వేరే వాళ్ళు చెప్పిస్తే అది కరెక్ట్. ఆ ఒక్క దానికోసం కొంచెం ప్రాక్టీస్ చేసి ఇంకొంచెం బెటర్గా ప్రాక్టీస్ చేసి.
చేసి ఉంటే బాగుండేది
రైట్. దీనిలో నెక్స్ట్ కోణం మా తెలంగాణ
దేవరకొండలోన విజయ్లో.
విజయ్ దేవరకొండలో విజయ్ దేవరకొండ గురించి జరుగుతున్న చర్చ.
యా,
ఈ మాట అన్నామనుకోండి, దేవరకొండ డైలాగ్ డెలివరీ మంచిగా లేదు, దాన్ని కొంచెం ప్రాక్టీస్ చేస్తే బాగుంది, బాగుండు అని మనం ఒక మాట అన్నామనుకోండి, దాన్ని వెంటనే కామెంట్స్ కింద మా తెలంగాణ హీరోని మీరు అవమానిస్తారా, ఇప్పటికీ తెలంగాణ అంటే చిన్న చూపు ఇలా అని పెద్ద ఎత్తున కాంట్రవర్సీ చేస్తారు దాన్ని. సహజంగా ఒక హీరోకి ఇంకో హీరోకి మధ్య హీరోలు బాగానే ఉంటారు, జనరల్గా ఫ్యాన్స్లో రైవలరీ ఉంటుంది. ఫస్ట్ డే సినిమా రిలీజ్ అవ్వగానే యాంటీ ఫ్యాన్స్ వచ్చి కామెంట్స్ పెడతారు, చెత్తగా ఉంది సినిమా అని చెప్పేసి. జనరల్గా జరుగుతుంది. కానీ ఎక్కడ ప్రాంతీయవాదం ఉండదు. కానీ ఈయన విషయంలో ఎందుకు ప్రాంతీయవాదాన్ని తీసుకొస్తున్నారు ఇప్పుడు?
ప్రాంతీయవాదము ఈ vijay devarakonda విషయంలో ఎందుకు తీసుకొస్తున్నారైతే తెలియదు. ఎందుకంటే ఇంతకుముందు కూడా నితిన్ ఇక్కడ వాడే, అంతకుముందు సీనియర్ ఆర్టిస్ట్ కాంతారావు గారు కూడా ఫస్ట్ తెలంగాణ హీరో అని చెప్పి చెప్పుకునేవాళ్ళు. అయితే ఇక్కడ మొన్న రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఏదో సందర్భంలో గుర్తులేదు, విన్నాను నేను. ఒక ప్రముఖ లీడర్ని ఆయన, మీరు ఇదేంటి ఇట్లా చేయట్లేదు, మీరు ఎలా కదా చేయాల్సింది మీ గవర్నమెంట్లో, లేకపోతే మీరు ఇలా కదా ఇది చేయాల్సింది అని ప్రతిపక్ష హోదాలో ప్రశ్నిస్తే జై తెలంగాణ అనటం, దానికి సమాధానం చెప్పాలి. కానీ ఇప్పుడు జై తెలంగాణ లేకపోతే ఇంకోటి ఇంకోటి అని అంటే దానికి ఆన్సర్ అది కాదు కదా. నేను తెలంగాణ, నేను పుట్టి బార్న్ అండ్ బాటప్ హైదరాబాద్, మా ఫాదర్ ఖమ్మం. అయినా కూడా ఏంటంటే ఇక్కడ నిజాయితీకి లేదా ఉన్న వాస్తవానికి ఎక్కువ విలువ ఉండలేదు, సినిమా అయినా రాజకీయమైనా ఇంకోటైనా ఇంకోటైనా. అంతేగాని ఉన్నదానికి కరెక్ట్గా ఆన్సర్ మనం చెప్పకుండా అదేంటి నువ్వు నేర్చుకోవచ్చు కదా, లేకపోతే విజయ్ ఇలా నేర్చుకోవచ్చు కదా, ఏ కామెంట్ చేయలేదా బాలకృష్ణని కానీ చిరంజీవిని కానీ ఆయన మిగతా వాళ్ళని కానీ సినిమా బాగాలేకపోతే లేకపోతే అది సూట్ కాలేదని చెప్పి కామెంట్ చేయలేదా?
చాలా చేశారు.
మరి బాలకృష్ణ గారి సినిమాలు కూడా అది సూట్ కాలేదు. అల్లరి పిడుగు లాంటి సినిమాలు వచ్చినప్పుడు ఏ అది ఎందుకు చేసావు నువ్వు, చాలా సినిమా బాగాలే, చెత్తగా ఉంది, బొక్కలా ఉందని అన్నప్పుడు తీసుకున్న వాళ్ళు ఆంధ్ర తెలంగాణ ఏమన్నా తీసుకొచ్చారా?
అల్లు అర్జున్కి
లేదు కదా.
లేదండి.
అల్లు అర్జున్ గారు, అల్లు అర్జున్ ఆయన రాయలసీమ యాస భాష అని ఏమో తెలుసా? తెలియదు కదా. మరి అంత యాసగా చిత్తూరు యాసలో అంత చక్కగా మాట్లాడి అందరూ యాక్సెప్ట్ చేసినప్పుడు ఎందుకు చేయలేదు? ఆఖరికి ఫిదా సినిమాలో కూడా సాయి పల్లవితోటి ఒరిజినల్ డబ్బింగ్ చెప్పించారు, యాక్సెప్ట్ చేశారు. ఈ అమ్మాయి తెలంగాణ అమ్మాయి ఏమో అన్నంతగా అడాప్ట్ చేసుకున్నారు సాయి పల్లవిని. నువ్వు అంతగా చేసినప్పుడు vijay devarakonda అయినా సరే కాసేపు మగప్ చేసుకుంటూ ఇంట్లో కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటే నష్టమే ఉందండి. వందల కోట్లు పెట్టి సినిమాలు తీసినప్పుడు నీకు ఒక 1 మినిట్ అయినా
ఈ తెలంగాణ వాదాన్ని రెచ్చగొట్టడం వెనుక
తెలంగాణ వాదాన్ని రెచ్చగొట్టే ఫ్యాన్స్ కానీ ఎస్
I mean Telangana వాదం ముందుకు తీసుకురావడం అనేది ఏదైనా దీని మీద కుట్ర ఉందంట.
దానివల్ల నాకు తెలిసి తెలంగాణ ఇప్పుడు ఎవరైతే కామెంట్స్ పెడతారో, లేకపోతే మా తెలంగాణ హీరోని నువ్వు కించపరుస్తున్నావా లేకపోతే ఇంకోట ఇంకోట అని అంటున్నారో వాళ్ళకి వచ్చే ఉపయోగం ఏంటో వాళ్ళకు కూడా తెలియదు.
నాకు ఎక్కువ కనపడుతున్నది,
అదే చెప్తున్నా, వాళ్ళకి ఉపయోగం ఏముంటుంది ఇలా కామెంట్ పెట్టడం వల్ల అనేది వాళ్ళకు కూడా తెలియదు. ఇది ఫస్ట్ పాయింట్.
కరెక్ట్. నాకు ఎక్కువ కనపడుతున్నది బీఆర్ఎస్ సైనిక్స్ అని, బీఆర్ఎస్ లీడర్సు, స్టూడెంట్ లీడర్స్ వీళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి దీన్ని ఇంకో వైపుకు నెడుతున్నారేమో అనిపిస్తుంది. అబ్జర్వ్ చేశారా మీరు?
నేను అంటే బీఆర్ఎస్ వాళ్ళు అని క్లారిటీగా అక్కడ బీఆర్ఎస్ జై బీఆర్ఎస్ అని చెప్పి నేనైతే అబ్జర్వ్ చేయలేదు. కానీ అంటే ఒకటి ఇక్కడ అది ఒక రాజకీయం చేయటం వల్ల ఒక సినిమాని రాజకీయంగా కలిగే లబ్ధి ఏంటి, ఇది నా ఫస్ట్ పాయింట్. అంటే మీ క్వశ్చన్కి నేను ఇచ్చే నా ఇంకో క్వశ్చన్, వాళ్ళకి కలిగే లబ్ధి ఏంటి? ఒకవేళ అలా చేసినా కూడా సినిమాలకి సంబంధించి దానికి ఏ ఉపయోగం ఉండదు. రెండోది, మా హీరోని మీరు కించపరుస్తున్నారా అంటే అక్కడ సినిమా బాగాలేదు లేకపోతే అక్కడ ఉన్న పర్ఫార్మెన్స్ బాగాలేదు అని అంటే అది చిరంజీవి అయినా బాలకృష్ణ అయినా అల్లు అర్జున్ అయినా ఇంకోళ్ళైనా ఇంకోళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళందరూ పెద్దవాళ్ళు, వాళ్ళని మనం తీసుకురాకూడదు. జనరల్గా చెప్తున్నాను. You know అదైతే కరెక్ట్ లాజిక్ అయితే కాదు. నాకైతే అది లాజిక్ అయితే డెఫినెట్లీ not. అది తీసుకురావడం అయితే కంపల్సరీ రాంగ్.
ఓకే, పోనీ ఇది చెప్పండి, ఎందుకు vijay devarakonda మీదనే చాలా మంది తెలంగాణ హీరోలు ఉన్నారు, vijay devarakonda మీదనే ఎందుకు ఇంత ట్రోల్స్ అయితే?
ఎందుకంత ప్రేమ అని అడగాలి. Vijay devarakonda మీద ట్రోల్స్ అవ్వడం కాదు, విజయ్ దేవరకొండని ఏ ఒక్క మాట, vijay devarakonda మీద నాకు తెలిసి అంత పెద్ద ట్రోల్స్ ఏమీ అవ్వట్లేదు. vijay devarakonda మీద ట్రోల్స్ చేయాలంటే ఎవరు చేయాలి? యాంటీ ఫ్యాన్స్ చేయాలి. Vijay devarakonda ఫ్యాన్స్కి యాంటీ ఫ్యాన్స్ ఎవరు?
Vijay devarakonda ఫ్యాన్స్ ఏమంటున్నారంటే, మా హీరోని కావాలని టార్గెట్ చేసి, నేను ఇంకా ఈ తెలంగాణ వాదాన్ని పక్కన పెట్టండి, దాని గురించి సబ్జెక్ట్ అయిపోయింది, మీరు యాజ్ ఏ తెలంగాణ పర్సన్ ఇది తప్పు అని మీరు అన్నారు. నేనేమంటున్నాను, vijay devarakonda ఫ్యాన్స్ ఏం ఫీల్ అవుతారంటే, పని కట్టుకొని లైగర్ని ఫెయిల్ చేశారు, మా వాడి పట్ల ఒక యాంటీ అది నడుస్తోంది, కావాలని ట్రోల్ చేస్తున్నారు, కావాలని తొక్కేయడానికి ట్రై చేస్తున్నారు అంటున్నారు. నిజమా?
నో, నేను I don't agree అండి. ఎందుకంటే ఇది పర్ఫెక్ట్ నా ఒపీనియన్. ఎవరు ఎవరిని తొక్కలేరు. పైగా ఇంకోటి ఏంటంటే చిన్న చిన్నగా ఎదిగేవాడిని తొక్కగలరేమో కానీ ఆల్రెడీ స్టార్ రేంజ్ వచ్చేసింది, స్టార్ స్టేటస్ వచ్చేసింది తనకి. వచ్చినప్పుడు తన సెట్ ఆఫ్ ఆడియన్స్ కానీ తనకు సంబంధించిన ప్రొడ్యూసర్లు కానీ ఉంటారు. ఇప్పుడు కాదు, ఇంకో 10 సినిమాలు ఫెయిల్ అయినా కూడా విజయ్కి సంబంధించిన ఇమేజ్ కానీ విజయ్కి సంబంధించిన ప్రొడ్యూసర్ లైనప్ కానీ ఏది తగ్గదు.
ఓకే.
ఇలాంటప్పుడు ఎందుకంటే మనం స్టార్స్ చాలామందిని చూస్తుంటాం. మనం అక్షయ్ కుమార్కి వరుస పెట్టి 14 ఫ్లాప్లు వచ్చినాయి మొన్న, ఆయన ఇమేజ్ ఏమైనా తగ్గిందా? మిథున్ చక్రవర్తికి 40 ఫ్లాప్లు ఉన్నాయి వరుస పెట్టి. It's not a joke, you can check Mithun Chakraborty. కానీ 50 సినిమాల వరకు చూస్తూనే ఉన్నారు తప్ప అతని స్టార్ రేంజ్ ఏం తగ్గల. పవన్ కళ్యాణ్కి కూడా వరుస పెట్టి ఫ్లాపులు వచ్చినా కూడా ఇమేజ్ ఏమైనా తగ్గిందా, లేకపోతే ఫ్లాప్ అయినా కూడా పెరుగుతూ వచ్చిందా ఇమేజ్? మనకు తెలుసు క్లియర్గా. సో అది ఏమన్నా తొక్కటమా లేకపోతే ఇంకోట ఒక స్టార్ హీరోని తొక్కటం అనేది ఇంపాసిబుల్, అది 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 కాదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రతిదానికి తెలంగాణ వాదాన్ని దీనిలోకి తీసుకురావడం, పాపప్ చేయడం, మా తెలంగాణ హీరోని మీరు ఏమైనా చేస్తున్నారా లేకపోతే ఇంకోట ఇంకోట అనేది చేయటం అనేది మాత్రం రాంగ్. అది vijay devarakonda ఫ్యాన్స్ అయినా సరే.
విమర్శలు మరి విమర్శలు ఎందుకు వస్తాయి?
ఇంకోటి
vijay devarakonda మీద ఎక్కువ విమర్శలు ఎందుకు వస్తాయి?
vijay devarakonda మీద విమర్శలు రావడానికి కారణం మేబీ మీరు నాతోటి మాత్రం కంపల్సరీగా అది చెప్పిద్దాం అని అనుకుంటున్నారు. Okay fine. ఏంటి అంటే vijay devarakonda ఒక బాడీ లాంగ్వేజ్ కావచ్చు, సమ్ కైండ్ ఆఫ్ ఒక యాటిట్యూడ్ లాంటిది కావచ్చు, మేబీ రీజన్స్ కావచ్చు. ఎందుకంటే తను కొన్ని విషయాల్లో కొంచెం బ్యాడ్ అయ్యాడు. లైక్ ఒక ప్రెస్ మీట్ తీసుకుందాం. ప్రెస్ మీట్లో లైక్ పెద్ద పెద్ద సీనియర్ పాత్రికేయులు ఉంటారు, చాలామంది ఉంటారు. ఆ టైంలో మామూలుగా కూర్చోవచ్చు, లేకపోతే కాలు ఫోల్డ్ చేసుకుని కూర్చోవచ్చు. బట్ టీపై మీద కాళ్ళు పెట్టుకుని కూర్చునేంత సాహసం మాత్రం అలా చెయ్యకూడదేమో, లేకపోతే దానివల్లే అతనికి యాటిట్యూడ్, దానికి అతను ఏదో రీజనింగ్ ఇచ్చాడు, మిమ్మల్ని నేను ఎప్పటి నుంచో చూస్తున్నా, మీతో నాకు సాన్నిహిత్యం ఉంది, ఒక క్యాజువల్ టాక్ లాగా. బట్ అది వేరు. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఒక సీఎంని కలవటానికి వెళ్ళినప్పుడు మనం ఒకలా ఉంటాం, మన ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు మనం ఒకలా ఉంటాం. మనం ఇన్ని వేరియేషన్స్ మన డైలీ లైఫ్లోనే ఉన్నప్పుడు ఎదురుకుండా రాంగ్ పోర్ట్రే అవుతుంది, అది అతను తెలుసుకోవాలి డెఫినెట్గా. మేబీ అతని ఇంటెన్షన్ కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, బట్ అతను చేసిన పోర్ట్రే చేసిన విధానం, అతను పబ్లిక్లో ఫోకస్ అయిన విధానం మాత్రం కంప్లీట్లీ రాంగ్. అలాంటి యాటిట్యూడ్ కనుక తగ్గించుకుంటే డెఫినెట్గా తను
నేనంటాను, మీరు ఏకీభవిస్తారు, అతనికి ఉన్న బలుపే అతని ఫ్యాన్ ఫాలోయింగ్ తెచ్చిపెట్టింది, అతన్ని ఇవాళ ట్రోలింగ్ చేసేదానికి కూడా ఒక యాంటీ ఫ్యాన్ కూడా తీసుకుంటున్నారు కాదా?
బలుపు అన్నదానికి నేను ఒకటి చెప్తా, యాక్చువల్గా కాదు అనుకుంటున్నా. ఎందుకంటే మీకు అర్జున్ రెడ్డి సినిమాలో యాటిట్యూడ్ చూసి చాలామంది అతను బయట కూడా అలాగే ఉంటాడేమో, లేకపోతే బయట అతని యాటిట్యూడ్ ఇంతేనేమో అలా అనుకుంటారు. కానీ అదేలాగా దానికి దీనికి ఎట్లా ఎట్లా అవుతుంది? ఏదో 2-3 సార్లు తప్పు చేశాడు అనుకోండి, స్టేజ్ మీద కాళ్ళు పెట్టడం లాంటివి, తర్వాత సారీ చెప్పాడు కదా. అలాంటప్పుడు మరి సుమ గారు ఎన్ని కౌంటర్లు వేస్తుంటారు ప్రెస్ వాళ్ళ మీద కూడా. మరి బాలకృష్ణ ఆయన స్టేజ్ మీద కూడా మొన్న కూడా అంజలి గారిని టక్కని దోస్తే ఆవిడ కింద పడిపోయింది మళ్ళీ. అవన్నీ మనం ప్రతి ఒక్కటి మనం తప్పుగా తీసుకుంటేలాగా వాళ్ళిద్దరూ స్క్రీన్ షేర్ చేసుకున్నారు
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అంటే మీకు తెలియంది కాదు, వ్యక్తిత్వం అనేది చాలా గొప్ప పాత్ర పోషిస్తుంది, పోషించదంటారా?
డెఫినెట్గా.
ఇప్పుడు ఉండొచ్చు, ఒక మర్డర్ చేసిన దర్శన్ని కూడా ప్రేమించే ఫ్యాన్స్ ఉండొచ్చు, కానీ చాలా తక్కువ పర్సెంటేజ్. కానీ హీరో అనేవాడు ఎలివేట్ అవ్వాలి అంటే, వాడిని ప్రాణంగా ప్రేమించాలి అంటే ఖచ్చితంగా వాడి వ్యక్తిత్వం అనేది చాలా గొప్ప పాత్ర పోషిస్తుంది. దాన్ని నిలువెత్తు నిదర్శనం పవన్ కళ్యాణ్ గారు. ఎన్నో ఫ్లాప్లు వచ్చినాయి, ఆయన వ్యక్తిత్వం, ఆయన సేవా గుణం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆయన ఉండే తీరు కావచ్చు, ఫ్యాన్స్ పట్ల, లేకపోతే ఆయన వినయంగా మాట్లాడే మాటలు కావచ్చు, ఇవన్నీ ఆ వ్యక్తిత్వం అనేది ఎలివేట్ అయ్యింది. డెఫినెట్గా బహుశా నేను అనుకోవడం, ఈయన వ్యక్తిత్వం కూడా లోపల మంచిదే కావచ్చు, బయటకి ఆ రకమైన యాటిట్యూడ్ చూపించడం వల్లే ప్రాబ్లం వస్తుంది.
నేను ఇందాక అదే చెప్పాను కదా, ఇప్పుడు ఈ
ఇప్పుడు ఆయన చాలా మందికి సహాయ కార్యక్రమాలు కూడా చేస్తున్నాడు, ఎవరు? vijay devarakonda. కానీ బయట ఆయన చూపించే ఒక రకమైన యాటిట్యూడ్ అతన్ని తొక్కుతోంది అనిపిస్తుంది.
నేను అదే చెప్తాను.
తనని తాను భస్మాసుర హస్తం అంటారు కదా, తనను తాను తగ్గించుకుంటున్నాడు తప్ప ఇంకెవ్వడు కూడా తనని తగ్గించే ప్రయత్నం చేయట్లేదు.
యా ఎగ్జాక్ట్లీ. కానీ అప్పటి నుంచి 1-2 సార్లు ఒక ఇన్సిడెంట్స్ అయిన తర్వాత, ఆ తర్వాత తన యాటిట్యూడ్ చూపించిన సందర్భం కానీ లేకపోతే ఇంకోటి కానీ, లైగర్ సినిమా తర్వాత అయితే నేను మళ్ళా ఆ రకమైన యాటిట్యూడ్ తోటి అయితే నేను డెఫినెట్గా చూడలేదు. అండ్ ఆన్ స్క్రీన్ తన పర్ఫార్మెన్స్ కానీ లేకపోతే ఇది కానీ the best ఇస్తాడు. అయితే ఇక్కడ ఏంటంటే డైరెక్టర్ చేతిలో కూడా ఉంటుంది అతని పర్ఫార్మెన్స్ ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా. అయితే బయట off the screen, on screen వేరు, ఆఫ్ the screen వేరు. ఇందాక నేను చెప్పినట్టు బాలకృష్ణ గారి మీద ఆయన కొడతాడు, ఫ్యాన్స్ని ఇది చేస్తాడు, అది మరి దీనిలో రిఫ్లెక్ట్ కాదు కదా, ఎవరు మాట్లాడరు కదా, ఆయన ఏదో కొడతాడులే, ఆయన ఎంతో చాలా స్ట్రెస్గా అయి ఉంటాడని అనుకుంటారు తప్ప.
నేను అంటుంది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి మీద బాగా ఆరాధనా భావం ఉందనుకోండి, ఫెయిల్ అయినా కానీ సినిమా ఒకసారి చూద్దామని వెళ్తారు. ఆ వ్యక్తి పట్ల అంత ఆరాధనా భావం లేదా, అతను కొంచెం పొగరురా బాబు, అతనికి కొంచెం ఫెయిల్ టాక్ వస్తే కూడా వెళ్ళరు.
అది చాలా వేరియేషన్ చూపిస్తుంది పవన్. మీకు సినిమా యావరేజ్గా ఆడాల్సిన సినిమా కూడా ఫెయిల్ అయిపోతుంది. ఎందుకు జరుగుతుంది అట్లా? సహజంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా లేకపోతే మీరన్న బాలకృష్ణ సినిమా కల్ట్ ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళకి ఫెయిల్ అయిపోయినా కానీ ఒకసారి చూద్దామని వెళ్తారు. ఈవెన్ అంత ఉన్నా కానీ ఆచార్య లాంటి సినిమా ఎట్లా ఫ్లాప్ అయింది చూడండి. చిరంజీవి అంటే ఎంతో ఆరాధన బాగుంటుంది కానీ ఫెయిల్ అయిపోయింది. అంటే ఇక్కడ కొంత వ్యక్తిత్వంలో వాళ్ళు ఒక మంచి పేరు తెచ్చుకుంటే అట్లీస్ట్ ఒక యావరేజ్గా పుషప్ చేసి అట్లీస్ట్ ఒకసారి చూద్దాంలే సినిమా, ఒకసారి చూద్దాం అనుకుని వెళ్ళే ప్రేక్షక వర్గం ఉంటుందేమో అనుకుంటా.
ఇప్పుడు ఏంటంటే మీకు సోషల్ మీడియా వచ్చేసరికి మీరు అన్న పాయింట్స్ మీరు కంప్లీట్గా ఒకసారి అంచనాలు వేసుకుంటే, ఇంతకుముందు ఒక 10 ఏళ్ల కిందటి వరకు వాళ్ళు బయట ఏం చేసేవాళ్ళు, బయట ఎలా ఉంటున్నారు అనేది ఏం తెలిసేది కాదు. ఓన్లీ మనకి సితార, చిత్రజ్యోతి ఇలాంటివి ఏవి ఉండేవి, వాటి మీద చదువుకునేవాళ్ళు, అయిపోయేది. ఇక్కడ యూట్యూబ్స్ ఇవి కంప్లీట్గా మనకి చేతిలోకి వచ్చేసరికి మొబైల్ ఇంటర్నెట్ కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, ఏ షర్ట్ వేసుకున్నా, ఏం మాట్లాడినా, ఎక్కడ కదలిక, చిన్న కదలిక కనిపించినా కూడా క్యాప్చర్ చేస్తున్నారు. ఆన్ స్క్రీన్ వేరు, ఆఫ్ స్క్రీన్ వేరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను. అది సినిమా స్టోరీకి కానీ సినిమా హిట్కి కానీ అతని యాటిట్యూడ్ అనేది కంప్లీట్గా దేనికి సంబంధం ఉండదు. కానీ మీరు చెప్పినట్టు మొన్న ఒక్క పాయింట్లోనే మీరు ఇన్ని పాయింట్స్లో నేను ఒక పాయింట్తో ఏకీభవిస్తా. అదేంటి అంటే, ఒక పొగరుంది, పొగరు లేదు. విజయ్ దేవరకొండకి పొగరు లేకపోతే యాటిట్యూడ్ లేకపోవచ్చు. మీరు అన్న ఇందాక బలుపు అనే మాట కూడా వాడారు, అది కూడా లేకపోవచ్చు. కానీ అలా పోర్ట్రే అవుతున్నాడు, ఫోకస్ అవుతున్నాడు అన్నప్పుడు తగ్గించుకోవడం లేకపోతే చాలా జాగ్రత్తగా ఉండడం అనేది మాత్రం అవసరం.
అది
ఇది కన్ఫర్మ్. ఇక రెండో విషయం ఏంటంటే, మనం మొబైల్లో చూసే వీడియోలో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇవన్నీ అన్నీ కరెక్ట్గా ఇది ప్రామాణికం, లేకపోతే ఆయన కొడతాడు తిడతాడు లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేది కూడా రాంగే. ఎందుకంటే నాగార్జున గారి ఇన్సిడెంట్ కూడా మొన్న ఎయిర్పోర్ట్లో ఇన్సిడెంట్ కూడా మీరు చూసుంటారు. ఒక ఫ్యాన్ రావడం, మిగతా వాళ్ళు తోసేయడం, ఏ నాగార్జున ఇంతేరా అని చెప్పి వెంటనే కింద వీడికి ఎంత బలుపు, వీళ్ళు ప్రేక్షకుల మీదనే ఇది చేస్తున్నారు అది ఇది అని చెప్పి కింద ఇచ్చిన వాళ్ళు మళ్ళీ మరుసటి రోజు వెళ్ళి ఆయన దగ్గర తీసుకొని, లేదు బాబు నేను చూడలేదు, నాకు సంబంధం లేదు అసలు, నేను ఎటో చూస్తూ నడుస్తున్నాను, I'm sorry అని చెప్పిన తర్వాత దేవుడు రాముడు అని చెప్పి మళ్ళీ రాశారు. సో మనం ఇక్కడ సోషల్ మీడియానో లేకపోతే ఇంకోటో ఇంకోటో మనం స్కేల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
రైట్.
కావాల్సింది ఏంటంటే సినిమా బాగుంది, హీరో బాగా చేసాడు, ఇది నెంబర్ 1. నెంబర్ 2, అతనికి యాటిట్యూడ్ అనేది లేకపోతే ఇంకోటి అనేది తగ్గించుకుంటే మీరన్నట్టు రిపీటెడ్ ఆడియన్స్ ఉంటేనే సినిమా సూపర్ హిట్ అవుతుంది. ఇది నేను చెప్పింది కాదు, ప్రముఖ దర్శకులు దాసరి గారు కానీ రాఘవేంద్ర గారు కానీ చెప్పింది కూడా అదే. బ్లాక్ బస్టర్ ఎలా అవుతుందంటే అందరూ ఒకసారి చూస్తే అవ్వదంట, కొన్ని కోట్ల మంది రెండోసారి రిపీట్ ఆడియన్స్ వస్తేనే బ్లాక్ బస్టర్ అవుతుంది. సో ఈ ప్రామాణికంగా రిపీట్ ఆడియన్స్ రావాలి, లేదా అట్లీస్ట్ వన్స్ అన్నా సినిమా చూడాలి అని అంటే మీరు అనుకున్న ఆ బలుపులు వాపులు ఏదో అన్నారు నేను ఇందాక, సో అవన్నీ తగ్గించుకుంటే డెఫినెట్గా ఒక మంచి స్టార్ అవుతాడు.
నేను అనలేదండి.
అదే ట్రోల్స్లో.
అంటే మామూలు బయట అనుకునేది చెప్పారు.
యా ట్రోల్స్లో కానీ మిగతా వాటిల్లో కానీ. సో ఇది ఓవరాల్ సబ్జెక్ట్ అయితే ఇది subject matters anyways.
Thank you అండి, thank you so much.